ఆ పనికి మాలిన సిలువ కానీ లేదా ఆ సిలువ మీద ఉండే శవం కానీ మనకెందుకు?
మనం 3 మేకులు పీక్కోలేదు.
క్రైస్తవులందరూ శవాన్ని పూజిస్తారు, శవాన్ని ఆరాధిస్తారంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన 3 మేకులు బిక్కోలేకపోయాడు, తనను తను కాపాడుకోలేకపోయాడు. ఒక్క బాణం బొటనవేలుకు తగులుకొని కృష్ణుడు చనిపోయాడే. అసలు వారు వ్యక్తులుగా పరిగణించనే పడకూడదు వారిని. ఆయన ఎవరి దేవుడు? మీకు కనీసం క్లారిటీ ఉందా? మీకు ఎవరిచ్చారు పర్మిషన్ అంటే అడగడానికి నీకెవడిచ్చాడు పర్మిషన్? ఈ సంస్కారం, ఈ స్పృహ ఎప్పుడొస్తుంది? కలిగిస్తాం. మీరు వ్యతిరేకంగా రాసిన ప్రతి పుస్తకానికి, ప్రతి పేజీకి, ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది. మీరు మునుపెన్నడు మీరు వెంబడించే సాంప్రదాయాల్లో ఉన్న మహాజ్ఞానాన్ని మీకు కూడా తెలియదు. దేవుడే మీకు ప్రత్యక్షత జ్ఞానమునిచ్చుగాక. అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. ఏది సత్యమో అది మాత్రం అందరికీ దొరకాలి. సత్యమేదో అదే గెలవాలి. ఎన్నో విపరీత వాదాలు, వితండవాదాలు, చెప్పినా అర్థం చేసుకోలేని మూర్ఖ ప్రేలేపనలు ఎన్నో వ్యాప్తిలో ఉంటుండగా సహనం చాలా అవసరం సత్యాన్ని స్థాపించడానికి. బైబిల్ చెప్పింది ప్రేమతోనే సత్యం స్థాపించమని. ప్రేమ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒకరి పట్ల ఒకరికి సఖ్యత, సంస్కారయుతమైన ప్రేమ, ఆప్యాయతలు లేకుండా సత్యాన్ని తెలుసుకోవడం కుదరదు. ఎందుకంటే మనం ఒక్కసారి ఎవరినైనా ద్వేషించడం అలవాటు చేసుకున్నామంటే వారిలో ఎంత మంచున్నా మనకు చెడ్డగానే కనబడుతుంది. ఈ సూత్రం ఎప్పుడు మర్చిపోకండి. ఇకపోతే ఎప్పటి నుంచో ఉన్న ఒక విపరీత వాదం మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏమిటంటే అది, క్రీస్తు శిలువ పైన వేలాడాడు కాబట్టి, క్రీస్తు శిలువ పైన చనిపోయాడు కాబట్టి క్రైస్తవులందరూ శవాన్ని పూజిస్తారు, శవాన్ని ఆరాధిస్తారంటూ మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మీకు తెలియనివి చాలా సంగతులు ఉన్నాయి. వాటిని తెలుసుకోవడానికి మొదట ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన దాని మీద బేస్ అయిపోయి సాంప్రదాయబద్ధంగా వెళ్తే మన వెనకాల మన సాంప్రదాయ ప్రజలందరూ కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తారు, మన మత పెద్దలందరూ కూడా మనల్ని పొగుడుతారు, మనం ఏదో స్వతంత్ర సమరయోధుల్లాంటి గొప్ప పని చేశామని కీర్తిని కట్టుకోవచ్చు అనుకుంటే సిగ్గుపడాల్సింది తప్ప ఇంకేముండదు. ఎందుకంటే త్వరలోనే ప్రపంచమంతటా సత్యం తప్పకుండా స్థాపించబడుతుంది, వ్యాపిస్తుంది. సత్యాన్ని దాచుంచడం ఎక్కువ కాలం చేయలేము ఆ పనిని. మన టాలెంటు, మన జ్ఞానం, మన లాజికల్ అన్నీ కూడా ఆ దేవాది దేవుని ముందు అంత ఉత్తదే. ఈ లోక జ్ఞాని ఏమాయను అని ఒకరోజు ఆయన ప్రశ్నించాడు. ఆయన పునరుద్ధానుడై లేచినప్పుడున్న ఆ ప్రశ్న, మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా? ఇప్పుడు సిలువపై వేలాడిన క్రీస్తును గూర్చి మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. సహోదరులారా, మీలో చాలామంది ఇలాంటి ఒక విపరీతవాదాన్ని వ్యాపింపజేశారు. వారు వీరు అని చెప్పనేలా, అందరిలో ఈ విపరీత వాదమైతే చేరింది. ఒక మాట చెప్తాను వినండి. మేము సిలువ పైన మరణించిన క్రీస్తును కాదు ఆరాధిస్తుంది, పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము ఆరాధిస్తున్నాం. సిలువపై వేలాడిన క్రీస్తును, సిలువపై మరణించిన క్రీస్తునేమో ప్రకటిస్తున్నాం. పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము నమ్ముతున్నాం. ఆయన పునరుద్ధానుడు అవ్వకపోయి ఉంటే మేము నమ్మడం కుదిరేది కాదు, ఆరాధించడం పూజించడం కుదిరేది కాదు. ఆయన పునరుద్ధానుడై లేచాడు కాబట్టి మేము ఆరాధిస్తున్నాం. బైబిల్లో కూడా ఈ మాట చాలా స్పష్టంగా రాయబడింది. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఎందుకంటే క్రీస్తు వస్తాడని, సిలువ వేయబడతాడని ప్రపంచ ప్రామాణిక గ్రంథాలన్నింటిలో అక్కడక్కడక్కడక్కడ ఆయన తన గుర్తులను చాలా స్పష్టంగా రాయించుకున్నాడు. యేసు క్రీస్తు అనే పేరు దొరకట్లేదు వెతికినా అని చెప్పి ఎద్దేవా చేస్తున్నారు. ముందు పోలికలు చూడండి, అప్పుడు ఆయన దొరుకుతాడు. అదే కదా జ్ఞానానికి ఉన్నటువంటి ప్రత్యేకత, విధేయతకు శిష్యత్వానికి ఉన్న ప్రత్యేకతే అది. మంచి మనస్సాక్షి వాస్తవ సత్యాన్ని చూడగలుగుతుంది, వారి మనోనేత్రాలు వెలుగుతాయి. కాబట్టి పేరు కనబడట్లేదు, పేరు కనబడట్లేదు అంటే పేరులోని సర్వస్వభావాలు కనబడిపోతున్నాయే, ముందు వాటిని చూడొచ్చు కదా. ఆయన గుణగణాలు, స్వభావాలు, నెరవేర్పులే ఆయన పేర్లు. ఆయన అంటేనే అంటాడు నేను నేనే అంటాడు. నేను ఒకసారి చెప్పాను, అసలు ఈ నేను నేను అంటే అర్థం ఏమిటో చెప్పాను. ఆ thumbnail మీరు చూడొచ్చు. తప్పకుండా దాని లింక్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం కింద. మీరు తప్పకుండా ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత వాటిని కూడా చూడండి. మీకు ప్రశ్నలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ ప్రశ్నలని గౌరవప్రదంగా, సంస్కారయుతంగా, మనుషుల్లాగా పెట్టండి. ఎందుకంటే బూతులాడడము, పొరపాటుగా మాట్లాడడము, అగౌరవంగా మాట్లాడడం ఈరోజు సమాజానికి అలవాటు అయిపోయింది. చాలా తప్పుడు అభిప్రాయం, తప్పుడు లక్షణం అది. ఎవరైతే నోరు జారుతారో అసలు వారు వ్యక్తులుగా పరిగణించనే పడకూడదు వారిని. బూతులాడే వారు ఎవరిని కూడా సమన్వయత లేని మనుషులని, అసలు ఓపికే లేనివాడు సత్యస్థాపన చేయడు. అసలు వాడి దగ్గర ధర్మం ఉందనేది అబద్ధం. ఇదేమి దేశానికి దేశానికి మధ్యలో జరిగే యుద్ధమా విరుచుకుపడ్డానికి? జ్ఞానాన్ని పంచుకునే మార్గం ఇది, దేవుణ్ణి అర్థమయ్యేటట్లు చెప్పుకునే ప్రయత్నం ఇది కదా. కాబట్టి సిలువపై వేలాడిన క్రీస్తును, సిలువలో మరణించిన క్రీస్తును మేము ప్రకటించడం వెనక అందరూ గుర్తించాలి. వారి వారి పెద్దలు, వారి వారి కవీశ్వరులు, వారి వారి గ్రంథాలలో సృష్టికర్తను గూర్చిన కొన్ని గుర్తులున్నాయి. ఆ గ్రంథమంతా ఉండవు, ఎందుకంటే ఆ గ్రంథమంతా తమ పెద్దలు రచించుకున్న మాటలు, సాంప్రదాయాలు, పద్ధతులు, విధి విధానాలు, న్యాయమును గూర్చి వీటన్నిటిని గూర్చి ఉంటుంది. ప్రతి గ్రంథంలో కొన్ని విషయాలు సృష్టికర్తను గుర్తించడానికి రాయించుకున్నాడు. తడువులాడి కనుగొని నిమిత్తము వారికి పొలిమేర్లు నియమించాడని అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో అంటాడు. ఒకని నుండే ప్రతి జాతి మనిషిని పుట్టించిన వాడు విడిచిపెట్టలే ఎవరిని. వారి పొలిమేర్లలో ఆయన్ని తడవులాడి తెలుసుకునే ఆధారాలు పెట్టాడు. నన్ను చాలా ప్రేమగా అడుగుతుంటారు, అయ్యా అన్ని గ్రంథాలలో దేవుడున్నాడా, వారి గ్రంథాన్ని కూడా పరిశుద్ధాత్ముడే రాయించాడా అని. దేవుడే మీకు ప్రత్యక్షత జ్ఞానమునిచ్చుగాక. ఎందుకంటే యథార్థ హృదయులే ఈ మాట అడిగారు. మేము అభిమానిస్తాం, ప్రేమిస్తాం మీ ప్రశ్నని. సమాధానం ఏమిటంటే, సువార్తను గుర్తించేంత వరకు, ఆయన్ని తడవులాడి తెలుసుకునేంత వరకు ఆ మ్యాటర్ని పరిశుద్ధాత్మ దేవుడు అన్ని చోట్ల ఆధారాలుగా పెట్టాడు. ఇక వారి గ్రంథాలలో ఉన్నటువంటి అనేక విషయాలను మనం దృష్టించి అసలు విషయాన్ని తృణీకరించడం సువార్తకు ఆటంకం, విపరీతం కూడాను. ఇక ఈ మ్యాటర్ని అలా ఉండనిస్తే, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడం వెనకాల ఉన్న ఉద్దేశం సువార్త. ఆయన వచ్చాడు అనే విషయం సకల దేశాలకు తెలియాలి. కానీ మేము ఆరాధిస్తున్నది సిలువపై వేలాడిన క్రీస్తును కాదు, పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము ఆరాధిస్తున్నాం. అప్పుడే మాకు కన్ఫర్మ్ అయింది సిలువపైన వేలాడిన క్రీస్తు సర్వోన్నతుడైన దేవుడని. అందుకు సిలువను చూపిస్తుంటాడు క్రైస్తవుడు. అంటే సువార్తకు గుర్తది. నీ పాపముల కొరకు ఈయన మరణించాడు, నీ పాప ప్రాయశ్చిత్తం కొరకు రక్తము కార్చాడు అనే స్పృహ ప్రపంచానికి కలుగు నిమిత్తం సిలువను ప్రకటిస్తున్నాం. మీరు వేదాల్లో కూడా చూడొచ్చు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, సిలువను వెక్కరిస్తే వేదాలను వెక్కిరించినట్లే అనే టైటిల్ పైన 2 చెక్కల 3 మేకులు మర్మం అనే టాపిక్తో నేను సందేశం చేశాను. ఆయన 3 మేకులు బిక్కోలేకపోయాడు, తనను తను కాపాడుకోలేకపోయాడు, ఆయన దేవుడేమిటి అన్నారు కదా. నేను అడుగుతాను, ఒక్క బాణం బొటన వేలుకు తగులుకొని కృష్ణుడు చనిపోయాడే, తనను తను కాపాడుకోలేక లేదా అవతారం చాలించాడనా? కాలం అయిపోయిందనే కదా మీ నమ్మకం. సో నేను గౌరవిస్తాను దాన్ని. దేవుడు కూడా తనను తాను కాపాడుకోలేక కాదు, టైం వచ్చేసింది, మనందరి కొరకు మరణించి తిరిగి లేవాల్సిన టైం వచ్చింది. మృత్యుంజయుడిగా మారాలంటే మృత్యు ఒడిలోకి వెళ్ళాలి కదా. ఏ మానవుడు చెయ్యని దానిని మానవుడుగా జన్మించి ఆయన చేస్తేనే కదా మనకు మార్గం ఏర్పడేది, ద్వారం తెరవబడేది. కొంచెం నా మాటల్ని శ్రద్ధగా వినండి. మీ జీవితకాలానికి ఉపయోగపడే వెలుగుగా ఈ మాటలు మీకు ఉండునుగాక. నేను అందరినీ గౌరవిస్తాను, అందరినీ ప్రేమిస్తాను. నా చిన్నతనం నుంచి నేను నేర్చుకున్నాను. నాకు విద్య నేర్పిన టీచర్స్ అలాగే లెక్చరర్స్ వారందరూ కూడా సంస్కారాన్ని నూరిపోశారు, పద్ధతిని నూరిపోశారు. నా స్కూల్ డేస్లో రంగాచారి సార్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయనను చూసే నేను చాలా సంస్కారం నేర్చుకున్నాను. ఆయన మాట్లాడే విధానం, చిన్న పిల్లవాడిని కూడా చాలా గౌరవిస్తాడు ఆయన. మేము చాలా నేర్చుకున్నాం. వినదగునెవరు చెప్పిన విననంతనే వేగిరపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు అనే మాటను కూడా నేను మర్చిపోలేదు. ఎవరిని గూర్చి ఎవరు ఏం చెప్పినా సరే నిజానిజాల పరిశీలన తర్వాతనే ఒక అభిప్రాయాన్ని మార్చుకోవాలన్నా ఓ మాట అనాలన్నా వాడు నిజమైన మనిషి. కాబట్టి ప్రపంచ గ్రంథాలన్నిటి మీద మేము పరిశోధన చేస్తున్నాం. యూనివర్సల్ థియాలజీ రీసెర్చ్ మేము చేస్తున్నాం, దాన్నే నేర్పిస్తున్నాం. పౌలుకు అన్నిటిని గూర్చి అవగాహన ఉన్నట్లు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం, ప్రయాసపడుతున్నాం. ఇదిగోండి ఇప్పుడు ఒక వీడియో చూడండి మీరు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటి? ఆ 2 చెక్కలు 3 మేకల మర్మం ఏమిటి? సిలువను వెక్కిరిస్తే వేదాలను వెక్కిరించినట్టు ఎందుకు అవుతుంది అంటే దేవుడు తనను గూర్చిన కొన్ని గుర్తులు వేదాల్లో కూడా పెట్టాడు. ఇది వక్రీకరణ కాదు, పొరపాటు అభిప్రాయం కానే కాదు, అచ్చుగా కనబడుతున్న ఎగ్జాంపుల్ అది, ఖచ్చితంగా కనబడుతున్న ఉపమానం. మీరు నేరుగా చూడొచ్చు. నేను ఆల్రెడీ చేసిన ఆ వీడియోనే మీకు వినిపిస్తాను, చూడండి.
శ్రీమదాంధ్రవచన శుక్లయజుర్వేదంలో 6వ అధ్యాయం 3వ మంత్రంలో రాయబడిన మాట చదువుతున్నాను. యూపమా, నీ మూలమున మేము ఉత్తమ లోకమునకు చేరవలనని కోరుచున్నాము అని 3వ వచనంలో రాయబడింది. యూపము అంటే అర్థం ఏమిటో తెలుసా? మ్రాను అని అర్థం. ఆ కింద ఇలా రాయబడింది చూడండి ఒకసారి. యూపమును గర్తమున పూడ్చుము అంటే అర్థం ఏమిటంటే మ్రానును ఒక గొయ్యి తీసి దాంట్లో పూడ్చాలంట. ఆ కింద ఇలా రాయబడి ఉంది, యజ్ఞయూపమా నీవు బ్రాహ్మణులను దృఢపరచుము, క్షత్రియులను దృఢపరచుము, ఆయువును దృఢపరచుము, మా సంతానములను దృఢపరచుము. ఒక మ్రాను బ్రాహ్మణులను దృఢపరుస్తుందా? ఒక మ్రాను క్షత్రియులను దృఢపరుస్తుందా? చెప్పండి. మ్రాను అంటే ఓ చెట్టు నుండి తీయబడినది. చెట్టును కూడా మ్రాను అంటాం కదా, మొక్కై వ్రంగనిది మ్రానై వంగున అంట సామెత. మ్రాను అంటే చెట్టు అని అర్థం. అయితే ఇక్కడ యూపము అంటే చెట్టు నుండి చెక్కి తీసినది అని అర్థం. అందుకే దాని పేరు యూపము. ఒక యూపమును తీశారంట, చెట్టు నుంచి ఒక చెక్కను తీశారంట బయటికి, ఒక మ్రానును తీశారు. బైబిల్ గ్రంథంలో కూడా సిలువ మ్రాను అన్నారు. అంటే సిలువ చెట్టు అని అర్థమా? కాదు, చెట్టు నుండి తీయబడినది అని అర్థం. కాబట్టి ఇక్కడ యూపము అనే ప్రస్తావన చాలా స్పష్టంగా రాయబడింది. ఇది చెట్టు నుండి తీయబడింది అని అంటున్నాను కదా, దాని గురించి కూడా మరల శుక్లయజుర్వేదంలోనే చూద్దాం. శ్రీమదాంధ్రవచన శుక్లయజుర్వేదంలో 25వ అధ్యాయం 29వ మంత్రంలో చదువు. యూపము కొరకు చెట్టు కొట్టిన వారున్నారు, కొట్టిన చెట్టును మోసిన వారున్నారు, యూపము అగ్రభాగమున కట్టవలసిన ముక్కలను చెక్కిన వారున్నారు, అశ్వము కొరకు చెయ్యవలసిన వంటకు కట్టెలు చేర్చుకొనిన వారున్నారు. వారందరి శ్రమ ఈ యజ్ఞమును సఫలము చేయుగాత. చెట్టు నుండి ఈ యూపమును తీసుకొచ్చారంట. దేనికోసం అంటే ఇది యజ్ఞము జరిగించడం కోసం. చెట్టు నుండే ఈ మ్రానును తీశారు, చెట్టు నుండే దీనిని తీసి యజ్ఞం జరిగించాలనుకుంటున్నారు. అయితే అశ్వయజ్ఞము అనే పదం ఇక్కడ రాయబడింది. అందుకే నేను మొదటి సందేశంలో కూడా అశ్వయజ్ఞమును గురించిన ప్రస్తావన చేసి, అశ్వము, గోవు, ఆ తర్వాత ఆజము. ఆజము అంటే మేక అని అర్థం. కాబట్టి సృష్టికర్త అయిన దేవుని యజ్ఞము కోసం అశ్వమును, గోవును, మేకను, కొమ్ములు లేని మేకను అంటే గొర్రె అని అర్థం వాస్తవానికి ఇవ్వడం జరిగింది. దీని గురించి మరల శుక్లయజుర్వేదంలోనే ఇంకొక విషయాన్ని మీకు చెప్తాను చూడండి. శుక్లయజుర్వేదములో 6వ అధ్యాయం 9వ మంత్రం తర్వాత 10వ మంత్రం కూడా, రెండు మంత్రాలు చూద్దాం ఇప్పుడు. పశువా, నేను సవిత్రీదేవిని ఆజ్ఞను వర్తిని, అశ్వనుల బహువృతులతో పుషహస్తములతోనూ అగ్నిసోములతోనూ ప్రీతికరమగు నిన్ను యూపమునకు కట్టుచున్నాను. పశువును దేనికి కడుతున్నారంట? పశువా నిన్ను యూపమునకు కట్టుచున్నాను అని 9వ వచనంలో ఉందండి. 10వ వచనంలో ఏముందో చూడండి ఒకసారి. పశువా నీవు నీరు తాగుదానవు అని చెప్పి ఆ కింద అంటాడు, పశువా నీ ప్రాణము బ్రహ్మ ప్రాణములందు చేరవలెను. ఈ పశువు ప్రాణం ఎక్కడ చేరాలంట? బ్రహ్మ ప్రాణములో చేరాలంట. నీ అంగప్రత్యములు యథావిధి ఆయా యజనీయ దేవతల యందు చేరవలెను. అంటే బలి అయినటువంటి అవయవాలు వేరే దేవతలలోనికి వెళ్ళాలంట. ఈరోజు ఈ రెండు విషయాలు చాలా ఆశ్చర్యమైనటువంటి విధంగా మీకు వివరిస్తాను. ఇక్కడ రాయబడ్డటువంటి రెండు మాటల్లో కూడా మొదటిది బ్రహ్మలో నీ ప్రాణం చేరవలను అన్నాడు. ఇదే మాట నా ప్రభువు సిలువలో ఉండగా, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. రెండవది, అవయవములు అంగప్రత్యములు యథావిధి ఆయా యజనీయ దేవతల యందు చేరవలను అన్నాడు. అంటే అర్థం ఏమిటంటే, లేఖనములు ఎవని యొద్దకు వచ్చునో వారు దైవములు అని లేఖనం మనల్ని అంటుంది కనుక ఆ అవయవములను భుజించు వారు మనమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యజ్ఞము కూడా అలాగే జరిగింది. వారు యజ్ఞమును చేసి మరలా యజ్ఞ పశువు బ్రతకకపోతే దాన్ని తినేవారండి. అది వేద నియమం కూడాను. అందుకే ఆనాటి ఋషులను కూడా దేవతలలో చేర్చుకున్నారు చాలా వరకు. మునిపుంగవుడు ప్రసిద్ధి చెందినవాడు, ప్రఖ్యాతిగాంచినవాడు, తపస్సంపన్నుడు, తపస్శీలి కనుక తర్వాత దేవగా మారిపోతాడు. మహాతపస్శీలి మునిపుంగవులందరూ దేవతల స్థాయికి ఎదిగి దేవతలనే శాసించగలిగేవారు అయినట్టుగా పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ కారణం చేత ఆ మిగిలిన శరీరాన్ని తినటువంటి వీరినే దేవతలను కూడా ప్రస్తావించడం జరిగింది. ఇది వేదం చెప్తున్న సత్యం. ఇక యపమును గూర్చి గుంతలో దింపడం అనే ప్రస్తావన ఉంది. పడుకోబెట్టినటువంటి ఆ మ్రాను మీద బలి పశువును పెడతారు, గుంతలో దింపడానికి దాన్ని లేపుతారు, గుంతలో దింపుతారు. ఈ మూడు మాటలు ఇప్పుడు యాజ్ it is గా వేదంలో చూద్దాం. Praise the lord. చూడండి, శుక్లయజుర్వేదంలోనే 6వ అధ్యాయంలోనే 2వ మంత్రం చదువుతున్నాను, గమనించండి. స్తంభమును గుంతలోనికి దింపుచు యూపమా, నిన్ను పైకి లేపుటకు నిన్ను మధ్యన పట్టిన వారిని నీవు స్వర్గమునకు చేర్చుకొనగలవు అంట. ఈ యూపమునంట గుంతలో దింపాలంట, తర్వాత ఏం చేయాలంట? బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, ఇత్తడి సర్పము వలె ఆయన పైకెత్తబడ్డాడు, దాన్ని చూచిన వారు రక్షింపబడ్డారు, స్వర్గప్రాప్తులయ్యారని. ఆ సిలువ పాపిని రక్షిస్తుంది, ఆ సిలువను చూసిన వాడు రక్షింపబడతాడు, ఆ సిలువను గుర్తించిన వాడు రక్షింపబడతాడని వేదం చెప్తుంది. సిలువ వలన రక్షణ కలుగును, సిలువను ఎవరు గుర్తిస్తారో వారికి రక్షణ దొరుకును అని బైబుల్ చెప్పింది. ఇప్పుడు అదే మాట వేదంలో చూపిస్తాను చూడండి మీరందరూ. శ్రీమదాంధ్ర వచన ఋగ్వేద సంహితలోనికి వెళ్దాం. మొదటి భాగంలో ఉన్న సంగతి, మొదటి అష్టకం 8వ అనువాకం 36వ సూక్తం 13, 14 మంత్రాలు చదువుతున్నాను, గమనించండి. యూపస్తంభమా సూర్యునంతటి ఎత్తుగల దానవగుము అంట. ఏం రాను సూర్యునంత ఎత్తు అవుతుంది? అది ఎప్పుడు జరిగింది? ఎలా జరుగుతుంది? అసలు దీని అంతరార్థం ఏమిటి? ఏం రాను గురించి మాట్లాడబడింది. సూర్యుని అంత ఎత్తెందుకు అంటే అందరూ చూడ్డానికి అంట. సూర్యుని సమానము అని కూడా రాయబడింది. ఓ యూపమా సూర్య సమాన రూపము ధరించుము అంట. సిలువ మీద యేసు చనిపోతే ఈ క్రైస్తవుల సిలువ మోసుకొని తిరుగుతారు, సిలువ మెడలు వేసుకుంటారు, సిలువ చర్చ్ మీద పెట్టుకుంటారు, సిలువను సమాధి మీద పెట్టుకుంటారు, ప్రతిదానికి సిలువ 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 అంటారు. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనమైతే అది మనకు దేవుని శక్తి ఎందుకైందంటే సిలువనే క్రీస్తు తన శరీరంగా మార్చి కనబడేటట్టు ఈ వేదాల్లో రాయించుకున్నాడు. ఆ చెక్క దేవుడు కాదు, కానీ యజ్ఞమునకు ఉపయోగపడినది మనకు రక్షణకు ఉపయోగపడుతుందని చెప్పే ఉద్దేశం అది. ప్రతివాడు వాని వాని సిలువనెత్తుకొని నన్ను ఎందుకు క్రీస్తునెత్తుకొని వెంబడించాలిగా? క్రీస్తు దేవుడిగా, సిలువ కాదుగా. ఎందుకు సిలువకు అంత ప్రాముఖ్యత? ఇదిగో వేదములు అందుకే ఇవ్వబడింది సిలువ ప్రాముఖ్యత. ఇది సూర్యుని అంత ఎత్తు కావాలని కోరుకున్నారు. ఈ భూమి మీద ఏ చెట్టు అయినా అలా అవుతుందా? ఏ చెట్టు నుంచి తీయబడ్డ ఏదైనా ఎదుగుతుందా? మరి దీని అర్థం ఏమిటి? దాని ఖ్యాతిని సూర్య సమానముగా ఈ ప్రపంచమంతటికి ప్రకటించుటకు అది యజ్ఞ రూపము దాల్చాలి. దాని మీద దేవుడు మరణిస్తే ఆ మ్రానుకు సూర్య స్థాయి ఎత్తుగలుగుతుంది అన్నమాట. ఆ కింద 14వ మంత్రం కూడా చదువుకుందాం. యూపస్తంభమా ఉన్నతమైన దానవగుము. ఏమిటంట? ఉన్నతమైన దానవగుము, మాకు జ్ఞానము ప్రసాదించుము, పాపము నుండి రక్షింపుము. సిలువను వేడుకుంటున్నారండి. ఆ బలి పశువు ఏ మ్రాను పైనైతే వేలాడుతుందో ఆ మ్రాను అడుగుతున్నారు, మాకు పాప విమోచనను అనుగ్రహించు ఓ యూపమా, మాకు రక్షణను అనుగ్రహించని అడుగుతున్నారు. మనం కూడా యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అంటుంటాం. సిలువే మనకు శరణమైంది. వేదములలో ఉన్న ఆ ప్రాముఖ్యతను చెప్పడానికే దేవుడు ఆ మ్రానుకు ప్రాముఖ్యతనిచ్చాడు. ఎందుకో తెలుసా? అది యజ్ఞవేదిక కాబట్టి. ఈ భూమి కూడా యజ్ఞవేదికే, దీనికో ప్రాముఖ్యతనిచ్చాడు. ఆయన్ని మోసేవారందరికీ ప్రాముఖ్యత కలుగుతుందని చెప్పడానికి. గాడిద మోసింది, అవును, అందరూ పరిచారు, ఈత మట్టలు పరిచారు, బట్టలు మరిచారు. యేసు నడిచాడా, గాడిద నడిచిందా? అయితే ప్రాముఖ్యత ఎవరికి పెరిగింది? ఆయన్ని మోసేవారందరికీ ప్రాముఖ్యత పెరుగుతుంది. ఆ సిలువకు కూడా పెరిగింది. ఆ సిలువ నువ్వు మోస్తే నీకు పెరుగుతుంది. సిలువను మోయడం అంటే మనస్సును సిలువేయడం అని అర్థం. మనకు నచ్చింది కాకుండా దేవునికి నచ్చిందే చేయడం అని అర్థం. మన ఇష్టాలను సమాధి చేయడం, మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవడం కాదు. మన ఇష్టాలను సమాధి చేయడం సిలువను మోయడం, దీనత్వాన్ని ధరించుకోవడం సిలువను మోయడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైన మాట ఇక్కడ రాయబడింది. ఇదే ఋగ్వేదములో చూడండి ఒకసారి, 3వ మండలం 3వ అష్టకం 1వ అనువాకం 8వ సూక్తం 5, 6 మంత్రాలు చదువుదాం. భూమి మీద యూపము వృక్ష రూపమున ఉత్పన్నమైనది. భూమి మీద ఈ మ్రాను ఎలా ఉందంట? వృక్ష రూపం. ఆ కింద 6వ వచనములో దేవాభిలాషులు, కర్మలకు నాయకులు, అధ్వర్యులు నిన్ను ఆవటమున ప్రతిష్ఠించినారు, పాతినారు, కూటరము గొడ్డలి నిన్ను కొట్టినది. ఇప్పుడు ఇది వృక్ష రూపంలో ఉంటే వీళ్ళు ఏం చేశారంట? దాన్ని గొడ్డలితో నరికి తీసుకొచ్చి ఆవటమున పాతినారంట. అంటే రంధ్రం చేసి దాంట్లో పాతినారు. దీన్ని పైకి లేపారు. శుక్లయజుర్వేదంలోనికి వెళ్దాం, మరలా దీని వివరణ మనకు అక్కడ కనబడుతుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను. మ్రాను మీద బలి పశువును పెట్టి ఊటం ఒకటి తవ్వి, గుంత ఒకటి తవ్వి దాంట్లో మ్రానును నిలవబెట్టిన తర్వాత ఇంకొకటి జరిగింది. కుడి పక్కన ఎడమ పక్కన ఇంకో 2 మ్రానులు నిలిచినాయి. మరి ఆయనతో పాటు అది చూద్దాం. కుడి ఎడమలలో దొంగలు నిలిచినట్లుగా యజ్ఞములో జరిగిన ఒక విశిష్టతను మీకు శుక్ల యజుర్వేదంలోంచి చూపిస్తున్నాను. శుక్ల యజుర్వేదం 24వ అధ్యాయం మొదటి మంత్రం. అశ్వము, కొమ్ములు లేని మేక, గోవు ఇవి ప్రజాపతికి సంబంధించిన పశువులు. అందుకే నేను మధ్యలో చెప్పాను కదా, అశ్వము, కొమ్ములు లేని మేక, తర్వాత గోవు, ఇవి ప్రజాపతి యజ్ఞం కోసం ఇచ్చాడు. ఇవి ప్రజాపతికి సంబంధించిన పశువులు, అందుకే వీటిని మొక్కుతుంటారు. ఆ కింద ఇలా రాయబడింది, నలుపు తెలుపు పశువులను గుర్రపు కుడి ఎడమల పక్కన కట్టుచున్నాను అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఎంత స్పష్టమైన రీతిలో యజ్ఞము రాయబడింది, ఎంత స్పష్టమైన రీతిలో యజ్ఞం ఇవ్వబడింది. నేను చెబుతున్నాను, సత్యమైన దేవుణ్ణి మేము బైబుల్ మాత్రమే తెలిసి గుర్తుపట్టట్లేదు. సకల దేశ గ్రంథాలలో ఎక్కడ వెతికినా ఈయనే సత్యదేవుడు అని పదే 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 రుజువు అవుతుంది. అందుకే మిమ్మల్ని ప్రేమించి ప్రకటిస్తున్నా, యేసే సృష్టికర్త అయిన దేవుడు. ఆయన నజరేయుడైన యేసుగా అవతరించాడు ఈ భూమి మీదకి. దేవునికి మహిమ కలుగునుగాక. మేము మతం మార్చట్లేదు, మతం మార్పిడి చేయట్లేదు, సత్యదేవుణ్ణి ప్రకటిస్తున్నాం. సత్యదేవుడు ఎవరో తెలుసుకోండి.
విన్నారు కదా. సో ఇలాంటి ఆధారాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎన్నో గ్రంథాలను పరిశీలించాను. ఆ గ్రంథాల్లో ఉన్న సంగతులన్నింటినీ మెల్లిమెల్లిగా ప్రతి విషయాన్ని బయట పెడుతున్నాను. మీరు చూడండి, మీరు పరిశీలించండి. ఒకరినొకరు తూలనాడి హేళన చేసుకుని అవమానించుకుంటే ఏమొస్తుంది చెప్పండి? అలాంటి వ్యర్థతతో ప్రయోజనం లేదు. మనం సరిగ్గా పరిగెడితే ఏదో ఒక రోజు నిజంగా వెలుగు కలుగుతుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటిస్తాం. సమాధిలో ఉన్న క్రీస్తును కాదు మేము ఆరాధిస్తుంది, పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము ఆరాధిస్తున్నాం. మరి ఈయన శవాన్ని ఆరాధిస్తున్నారని ఎట్లా అంటారండి మీరు? ఎలా అంటారు? అంటే ఏదో ఒకలాగా తప్పుపడితే చుట్టూ కొందరిని ఎలాగైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చానా? మీరు గ్రామాలలో ఉన్నటువంటి వారిని ఎడ్యుకేట్ చేయాలంటే క్రైస్తవుల మీద విషం నూరిపోయడం కాదు, వ్యంగ్యంగా మాట్లాడడం కాదు. ధర్మం గురించి మాట్లాడండి, మీ గ్రంథాలను గురించి బోధించండి, ప్రేమను బోధించండి, చర్చను బోధించండి, చర్చించడం అలాంటి సంస్కారం చేయండి. మేము వీధుల్లోకి వచ్చి సువార్త చేసామనుకోండి, మమ్మల్ని ప్రశ్నించమనండి. ఆ ప్రశ్నకు మేము ఏం జవాబు చెప్తామో కూడా వినమనండి. వీధుల్లోకి ఎవరైనా వస్తే పెద్ద పెద్దగా మాట్లాడడం, అరవడం, మళ్ళీ చూసారా మేము మతోన్మాదులను ఎదిరించామని చెప్పి మతోన్మాదం చేసి మళ్ళీ మతోన్మాదులు అంటున్నారు మమ్మల్ని. ప్రశ్నించినప్పుడు అటువైపు ఉన్నవాడు ఏం చెప్తాడో కూడా వినాలి. మీకు ఎవరిచ్చారు పర్మిషన్ అంటే అడగడానికి నీకెవడిచ్చాడు పర్మిషన్? కాదు కదా. అయితే పోలీసు వాళ్ళు అడగాలి, లేదా కలెక్టర్ గారు అడగాలి, లేదా ఎంఆర్ఓను ఎండిఓను అడగాలి, లేదా ఆ గ్రామానికి సర్పంచ్ గారు ఉంటారు కదా ఆయన అడగాలి. అందరూ వచ్చి అడగడానికి ఎవరికి పర్మిషన్ లేదు. ఎందుకంటే తమ ఆలోచనను, అభిప్రాయాన్ని ప్రజలకు అందించడానికి ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, భావ ప్రకటన స్వాతంత్రం ఉంది. కానీ ఈ భావ ప్రకటన ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలి. అది ఎవరైనా కావచ్చు, క్రైస్తవులైనా, హైందవులైనా, ముస్లిమ్స్. ఇంట్లో ప్రార్థనలు జరుగుతుంటే వెళ్ళిపోయి ప్రార్థన ఎందుకు పెట్టారని అక్కడ దౌర్జన్యం చేయడం అది సంస్కారమా? చర్చెస్ పైన ఎక్కి గొడవ చేయడం, చర్చి లోపలికి వచ్చేసి అన్నింటిని పగలగొట్టడం, ఇది సంస్కారమా? దీన్ని ధర్మస్థాపన అంటారా? ఎప్పుడో ఎప్పటి కాలంలోనూ రాజులు చేసిన పొరపాట్లు, లేదంటే ఆ బ్రిటిష్ ప్రభుత్వం చేసిన పొరపాట్లు, వాటిని క్రైస్తవ్యానికి ఆపాదించడం ఏమిటండి? కనీసం ఏమైనా న్యాయం ఉందా? ఒకవైపు ఏమో అమెరికా వాళ్ళ దేవుడు అంటారు, మరోవైపు ఏమో మన దేశాన్ని 200 సంవత్సరాలు తమ ఉక్కుపాదాల కింద అదిమి పెట్టినటువంటి ఇంగ్లాండ్ వాళ్ళ దేవుడు అని అంటారు, ఇంకోవైపు ఏమో మాలమాదిగల దేవుడు అంటారు. అసలు ఆయన ఎవరి దేవుడు? మీకు కనీసం క్లారిటీ ఉందా?
మాకుంది. ఆయన అందరికీ దేవుడు. ఎందుకంటే దేవుడు అనేవాడు కొందరికి దేవుడు కాదు. ముందు అది తెలుసుకోండి. దేవుడు అనేవానికి ఓ మతం, ఓ కులం, ఓ దేశం, ఓ రాష్ట్రం తారతమ్య భేదం లేదు. ఆయన అందరి దేవుడు. ఈ సంస్కారం, ఈ స్పృహ ఎప్పుడొస్తుంది? కలిగిస్తాం, ఖచ్చితంగా కలిగిస్తాం. అందరూ అందరినీ గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి. అన్ని మతాలలో ఆయన తన్ను గురించి తాను ఎలా బయలుపరుచుకున్నాడో ఆ మధురమైన రహస్యాలను తెలుసుకొని ఆనందపడాలి. దేవా, నువ్వు ఇంత విచిత్రంగా అందరికి బయలుపడ్డావా అని. ఆయన జ్ఞానం తనను తాను బయలుపరుచుకోవడంలో కూడా ఉంటుంది. దాన్ని కూడా రుచి చూడండి. కాబట్టి ఇంకా చాలు ఈ మూర్ఖ వితండవాదాలు పక్కన పెట్టి యథార్థంగా ప్రశ్నించండి, యథార్థంగా సమాధానం చెప్తాం. ఆలోచించుకొనివ్వండి, సమాజాన్ని ఆలోచించుకొనివ్వండి. కాబట్టి పొరపాటుకు కూడా దేవాది దేవుణ్ణి తూలనాడకండి, లెక్కలోకి వచ్చేస్తుంది. కాబట్టి క్రైస్తవుడు శవాన్ని కాదు ఆరాధిస్తుంది, సర్వోన్నతున్ని ఆరాధిస్తున్నాడు. మృతిని గెలిచిన తిరిగి లేచిన వాడిని ఆరాధిస్తున్నాడు. కాబట్టి ఆయన తిరిగి లేచిన సమాధి ఖాళీగా ఉంది. అందరి సమాధులు మూసున్నాయి, ఆ సమాధి ఒక్కటే ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది. కాబట్టి ఇప్పటి వరకు దీన్ని తప్పుగా ప్రచారం చేసిన అన్నదమ్ములందరికీ కూడా సమాధానం దొరికిందని నేను నమ్ముతున్నాను. సత్యమేదో అది గెలిచి తీరుతుంది. ఇంకా మీకు ప్రశ్నలు ఉంటే తప్పకుండా అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాం. మీరు వ్యతిరేకంగా రాసిన ప్రతి పుస్తకానికి, ప్రతి పేజీకి, ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది, ఇస్తాను ఖచ్చితంగా. అందరూ అన్నింటినీ స్పష్టంగా తెలుసుకోవాలి. సబ్జెక్ట్ని సబ్జెక్ట్తోనే ఎదుర్కోవడం అలవాటు చేసుకోండి. కొందరికి వయసు పెరిగింది, జ్ఞానం పెరిగింది, సంస్కారం లేదు. వాడు వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటారు. మీకు మీరు అలా అనుకుని ఎదురుపడ్డప్పుడు ఎలాంటి ముఖంతో ఎదురుపడతారు చెప్పండి? బాలేదు, బాలేదు, అసలు ఈ పద్ధతే బాలేదు. ఈ రోజు తర్వాత అయినా సరే ఆలోచించండి, ఒక కొత్త పేజీ ప్రారంభించండి. ఇప్పటికే క్రైస్తవ్యంలో చాలా సంస్కరణ జరిగింది. అంతకుముందు బస్తి మీసవాలని మీసాలు తిప్పేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టుగా మాటకు మాట మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈరోజు తమను తాము సంస్కరించుకొని ఇప్పుడు మర్యాదగా మాట్లాడడం నేర్చుకుంటున్నారు. మీరు చూసే ఉంటారు, ఇప్పటికే చాలా మార్పు వచ్చేసింది. గడిచిన 2 సంవత్సరాలు చాలా మార్పును చూసి నేను దేవుని స్తుతిస్తున్నాను. అందుకు ఈ ప్రయత్నం వృధా కాలేదు. అన్నదమ్ములు అనేకులు ఆలోచించి ఉప్పు వేసినట్లుగా మాట్లాడడం నేర్చుకున్నందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ ప్రయత్నంలో నేను సాధించాను, ఫలించాను. ఇక మీదట క్రైస్తవ వ్యతిరేకులుగా ప్రవర్తిస్తున్న అన్నదమ్ములు కూడా ఎందుకు కలిసి భోజనం చేద్దాం, కలిసి ఉందాం, కలిసి ఆలోచిద్దాం. మీ ఉద్దేశాలు మీ ఆలోచనలు పంచుకోండి, మా ఉద్దేశాలు పంచుకుంటాం, పరిశీలిద్దాం. ఏది సత్యమో దాన్ని గెలిపిద్దాం. ఎవరి మతాన్ని వాళ్ళు గెలిపించుకోవాలనే ప్రయత్నం వద్దు. సత్యమేదో అదే గెలుచుగాక. సాంప్రదాయాలు మార్చుకోవద్దు, అలాగే ఉందాం. అవును, సాంప్రదాయాల్లో చాలా జ్ఞానం ఉంది. నేను వస్తాను, మళ్ళీ సాంప్రదాయాల గురించి మాట్లాడతా. మీరు మునుపెన్నడు మీరు వెంబడించే సాంప్రదాయాల్లో ఉన్న మహాజ్ఞానాన్ని మీకు కూడా తెలియదు. అన్ని విషయాలను నేను మీకు తెలియజేస్తాను. నేను అంత గౌరవిస్తున్నాను. మేరా భారత్ మహాన్. నేను అంతగా విశ్వసించి ప్రేమిస్తాను. నా దేశ సాంప్రదాయాల్లో ఉన్న జ్ఞానాన్ని నేను ఎరుగుదును. మాట్లాడుకుందాం. అప్పటి వరకు ప్రతి విషయాన్ని ప్రశ్నించండి, నేర్చుకోండి, తెలుసుకోండి, తొందరపడకండి. దేవుడు మీకు తోడైండునుగాక. May God bless you.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.